పచ్చని కొండల మధ్య ముత్యాల జాలువారే జలపాతం. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు సమీపంలోని వెన్నెల జలపాతం పర్యాటకులను ఆకర్షిస్తోంది. ప్రకృతి అందాల సౌరభంతో సందడిగా మారిన ఈ ప్రాంతం గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు నుండి రెండు కిలోమీటర్ల దూరంలో అడవి మధ్యలో ఎత్తైన కొండల నుండి జాలువారుతున్న వెన్నెల జలపాతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఈ జలపాతం పాల నురుగులా మెరిసిపోతోంది. వారాంతాల్లో ఈ ప్రాంతం పర్యాటకులతో కలకలలాడుతోంది. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఈ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు.
నా సెల్ ఫోన్ అట్లా కదులుతుంది, అది పనిచేస్తుందా?
ఈ జలపాతం వద్ద ప్రమాదాలు లేకుండా అటవీశాఖ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. జలపాతం దారాలను కొలనుగా తీర్చిదిద్ది స్విమ్మింగ్ పూల్ తరహాలో అన్ని వయసుల వారికి అనుకూలంగా మార్చారు. రోజురోజుకు పర్యాటకుల సంఖ్య పెరుగుతుండడంతో భద్రత కోసం సెక్యూరిటీ గార్డులను అలాగే చిన్నపాటి సౌకర్యాలను కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వీకెండ్స్లో జిల్లా నలుమూలల నుండి ప్రజలు ఈ అందమైన జలపాతాన్ని చూసేందుకు తరలివస్తున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో పర్యాటకులు మధు, ఆదిత్య మాట్లాడుతూ జలపాత అందాలు చూస్తుంటే తమని తాము మైమర్చిపోతున్నామని తెలిపారు. ఈ ప్రకృతి సౌందర్యం ఒక అద్భుతమైన అనుభవమని తెలిపారు.
ఇక్కడున్న వెన్నెల జలపాతము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వర్షం పడితే చాలు మాకు ఇది చాలా సంతోషాన్ని, ఆహ్లాదకరాన్ని ఇస్తుంది. అభివృద్ధి కార్యక్రమాలు చేసి దీనికి రోడ్డు వేస్తే ఇంకా చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఈ వెన్నెల జలపాతం అనేది ఇంతకుముందు మా ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఫారెస్ట్ వాళ్ళు టేక్ ఓవర్ చేశాక కొంచెం ఫెసిలిటీస్ అవి ఇంప్రూవ్ అయ్యాయి. జనాలు కూడా బాగా ప్రాచుర్యం పొంది ఇక్కడికి వస్తున్నారు. ప్రతి వాళ్ళు చాలా ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, కాస్త వా లోతు కూడా తక్కువ ఉండడం వల్ల పిల్లలు కూడా సేఫ్గా ఆడుకోవడానికి చాలా బాగుంది. ఇంకొంచెం రోడ్డు వసతి ఏర్పాటు చేస్తే ఇంకా బాగా జనాలు అవి వచ్చే అవకాశం ఉంటుంది.
మహిళా పర్యాటకురాలు లోషిత కృష్ణవేణి మాట్లాడుతూ జలపాత అందాలను చూసేందుకు ఫ్యామిలీతో వచ్చామని తెలిపారు. ఇక్కడ మరిన్ని సదుపాయాలు కల్పిస్తే పర్యాటకులకు అనుకూలంగా ఉంటుందని అన్నారు. ముఖ్యంగా మహిళల కోసం ప్రత్యేక ఏర్పాట్లు అవసరమని పేర్కొన్నారు.
నేను ఈ వాటర్ ఫాల్స్కి ఫస్ట్ టైం వచ్చాను. చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఫ్రెండ్స్తో వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇది ఇన్ని ఇన్ని ఇయర్స్ నేను దీన్ని ఎలా మిస్ అయ్యానని అనుకున్నాను.
మేము ఉండబట్టి నేను ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది కానీ ఎప్పుడు కూడా ఇంతవరకు చూడలే. ఫస్ట్ టైం ఫ్యామిలీతో రా వచ్చిన పిల్లలతోని చాలా హ్యాపీగా ఉంది. పిల్లల వీకెండ్స్కి ఎంజాయ్ చేయడం కోసం మంచి స్పాట్ అండి.
ఎవరైనా చూడాల్సి ఉంటే ఇంకా బాగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు చిన్న పిల్లలు వస్తే మంచిగా.
వర్షాకాలం వస్తే చాలు వెన్నెల జలపాతం పర్యాటకులతో సందడిగా మారిపోతోంది. ముఖ్యంగా సెలవు రోజుల్లో అన్నీ మర్చిపోయి చిన్న పెద్ద తేడా లేకుండా ఈ జలపాతం వద్ద సేదతీరుతూ మానసిక ఉల్లాసం పొందుతున్నారు. ప్రకృతి ప్రేమికులు ఈ వాటర్ ఫాల్స్ను చూసి మంత్రముగ్ధులవుతున్నారు. Bureau report, Doordarshan news.